మొన్న పాలకొల్లు వెళ్ళాను. పాలకొల్లు వెళ్ళి అక్కడ నుంచి అంతర్వేది, అంటే మీలో చాలామంది అంతర్వేది చూసే ఉంటారు, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. సో అక్కడ ఆ గుడిలో దర్శనం అయిన తరువాత ఒక బోట్ రైడ్ అని చెప్పి చెప్పాలి. అంటే అంతర్వేది వెళ్ళాలంటే మీరు బోట్ రైడ్లో వెళ్ళాలి కదండి. సో ఎందుకు పని కట్టుకొని వెళ్ళేము అంటే లొకేషన్స్ హంట్. సో ఇప్పుడు సోషలీ రెలవెంట్ చిత్రము ఒకటి తీస్తున్నాం కదండి, దాని గురించి లొకేషన్స్ను వెతుక్కుంటూ అంతర్వేది దాకా కూడా వెళ్ళాం. అంటే మీకు బంగాళాఖాతము గోదావరి నది సంగమం. సో అది ఎంత అద్భుతము అనేది చాలామంది వెళ్ళే ఉంటారు, కామెంట్స్లో రాయండి. సో ఈ స్థల పురాణము ఏంటి, ఇక్కడ ఏం జరిగేది అనేది వివరంగా మాట్లాడాలంటే ఒక ఎపిసోడ్ అంతా కూడా మనం మాట్లాడాలి. సో తరువాత దానికి సంబంధించిన వివరాలు, మీకు అక్కడ ఉండే ప్రత్యేకతలు విడిగా ఇంకొక ఎపిసోడ్లో మాట్లాడదాం. సో ఇప్పుడు ఈ అంతర్వేది వెళ్ళి వచ్చిన తరువాత చూడండి, పాలకొల్లులో ఒక స్కూల్, మీకు మాంటిసరీ హై స్కూల్ అని చెప్పి మీకు ఉల్లంపారు అని అంటారు. సో ఈ ఉల్లంపారు గ్రామంలో ఉండే ఒక స్కూల్, చాలా బాగుంటుంది ఆ స్కూలు. సో అక్కడ ఆడిషన్స్ కండక్ట్ చేసాం. మా మిత్రులు జక్కంపూడి కుమార్ గారు, సో ఆయన ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి చాలా చాలా బిజీగా ఉన్నారు. ఆ టైంలో కూడా మా కోసం మాతో పాటు ఉంటూ మీకు ఇలాంటి ఏర్పాట్లు చేశారు అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి చెప్పుకోవాలి. సో ఆ మాంటిసరీ హై స్కూల్లో అయితే ఏకంగా 100 మందికి పైగా పిల్లలు ఈ ఆడిషన్స్లో పాలు పంచుకున్నారు. అంటే అంతర్వేదికి వెళ్ళి తరువాత రోజు. సో ఇది ఎంత బాగుండింది అంటే మీకు చూడండి, మీకు ఇలాంటి స్కూల్స్ ఉండాలండి. అంటే మీరు ఆడిషన్స్ పెడుతున్నారు అంటే ఎందుకు ఆడిషన్స్ పెడతారు? పిల్లల టాలెంట్ను మీకు ప్రపంచానికి చూపించడం. సో ఇమీడియట్గా మీకు ఆ స్కూల్ కరెస్పాండెంట్ రామ్ ప్రసాద్ గారు, అలాగే డైరెక్టర్ శ్రీనివాస్ గారు, ఈయన్ని వాసు గారు అంటారు. మీకు ఇంకా ప్రిన్సిపల్ మేడం గత 30 ఏళ్ల నుంచి ఈ స్కూల్లో ఆవిడ మీకు ఒక పిల్లర్ లాగా ఉంటూ మీకు ఎంతోమందిని, ఎంతమంది అంటే మీకు ఆ స్కూల్ చరిత్ర చూసినప్పుడు వసంత లక్ష్మి గారి యొక్క కాంట్రిబ్యూషన్ ఒక ఫౌండేషన్ లాగా ఉండి ఆవిడ, అంటే మీరు మా పిల్లల టాలెంట్ చూడండి, మీకు ఎవరు నచ్చారో సెలెక్ట్ చేయండి, నేను వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడతాను, మాట్లాడి వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి హైదరాబాదు పంపిస్తాను, ఇది నా యొక్క మాట, అంటే my commitment, నేను ఇది చేస్తాను. సో అలాంటి ఎంకరేజ్మెంట్ ఉన్నప్పుడు మనము ఎన్నో మంచి మంచి చిత్రాలు తీయడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ లొకేషన్స్ హంటింగ్లో చూడండి, లక్కవరము అనబడే ఒక గ్రామానికి వెళ్ళాం. అసలు ఆ ఇల్లులు ఏంటండి, ఏకంగా 120 ఏళ్ళు, 110 ఏళ్ళు, 100 ఏళ్ళు. ముఖ్యంగా రాఘవేంద్ర స్వామి గారు, ఆయన ఆతిథ్యం.
మీకు వెళ్ళినప్పుడల్లా కొన్ని ప్రత్యేకమైన స్వీట్స్ ఆయన ఇస్తూ ఉంటారు. సో స్వీట్స్ అన్నప్పుడు ఆటోమేటిక్గా బెల్లముతో చేసిన స్వీట్స్ అని ఆయన ఇస్తూ ఉంటారు. అలాగే సురేష్ గారు, ఆయన ఫ్యామిలీ, వేణుగోపాలరావు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, మీకు ఆ ఇంటి ముందు కూర్చొని ఉండే ఆ పెద్దలు, ఆ పెద్దవాళ్ళు, వాళ్ళు మనకిచ్చే అతిథి మర్యాదలు ఎక్కడండి సిటీ లైఫ్లో అలాంటిది మనం చూడలేము. సో అలాంటి గ్రామానికి వెళ్ళి సో ఈ మిత్రులను కలవడము, వాళ్లతో పాటు ఆ అమూల్యమైన సమయాన్ని కేటాయించడము ఎప్పుడూ మర్చిపోం. లొకేషన్ హంట్ అనే వెళ్ళాము, కానీ ఇలాంటి ఒక అనుభవం అనేది మీకు ఖచ్చితంగా లక్కవరంలో అయితే ఏ రోజు కూడా నేనైతే మర్చిపోలేను. పాలకొల్లు పక్కన జిన్నూరు అంటారు. సో ఈయన లంచ్కి ఆహ్వానించారు, ఆయన మంచి మిత్రులు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తరువాత ఏదో ఒక మ్యూజియంలోకి వెళుతున్నట్టు ఒక ఫీలింగ్ అండి. అసలు అలాంటి ఒక ఇల్లు నేను ఎప్పుడు చూడలే. ఇల్లు అనకూడదు, చెప్తున్నా కదా, మ్యూజియం అని అంటున్నాను కదా. ఒక 150 ఏళ్ల క్రితము అంటే వాళ్ళ వంశవృక్షము ఒక ఫోటో ఉంది, ఇంత పెద్ద ఫోటో ఉంది. ఎవరు ఎప్పుడు ఎక్కడ పుట్టారు, ఎంతకాలం ఉన్నారు, ప్రస్తుతం వీళ్ళ యొక్క ఈ వంశవృక్షము ఎక్కడెక్కడ విస్తరించి ఉంది, ఈ బ్రాంచెస్ ఏమిటి, వీటికి సంబంధించిన ఫోటో. సరే, ఇక్కడతో అయిపోయిందా? ప్రతి వాళ్ళకి కూడా ఒక వంశవృక్షం ఉంటుంది కదా. మీకు చూడండి, అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మలు వాళ్ళు వాడిన వీధి దీపాలు, వాళ్ళు వంటగదుల్లో వాడిన పాత్రలు, మరచంబులు, అలాగే ఆ కాలంలో వీళ్ళు మాట్లాడిన టెలిఫోన్, అంటే ఇలా ఒక పరికరం ఉంటుంది, ఇలా ఒక పరికరం ఉంటుంది, ఇలాంటి ఒక టెలిఫోన్. ఇక పల్లకి, అది పల్లకి అనకూడదండి, అంటే ఒక విచిత్రమైన పదం వాళ్ళు వాడుతున్నారు. సో మీకు తెలిస్తే చెప్పండి, మీకు వాళ్ళ అమ్మమ్మ గారి అమ్మమ్మ గారు వచ్చిన పల్లకి, ఇలాగా మీకు 150 ఏళ్లలో మీకు వాళ్ళు వాడిన వస్తువులనంతా పెద్ద పెద్ద మీకు డ్రమ్ములండి, మీకు అందులో వాళ్ళు వంటలు చేసిన పరికరాలు ఎన్ని ఉన్నాయి అంటే అసలు నాకైతే షాకింగ్. అలాంటి ఇల్లు నేను ఎప్పుడు చూసింది లేదు. ప్రేమ్ గారు, వీటి మధ్యలో మేము నివసించడం అనేది మా అదృష్టము. ఇంకా మా పూర్వీకులు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన పురాతనమైన వస్తువులు ఏవి కనిపించినా కూడా నేను వెళ్ళి ఏదో ఒక రకంగా ఇక్కడ దాకా తీసుకువస్తానండి. సో దీనిని చాలా పెద్ద మ్యూజియంగా తీర్చిదిద్దాలి అని అనుకుంటున్నానని చెప్పి మీకు సుబ్బరాజు గారు చెప్పారు. అలాగే వాళ్ళ మిత్రులు ఎలాంటి అభిమానము అంటే మీరు మాటల్లో వర్ణించలేరండి. అంత గొప్ప భోజనం అనేది అక్కడ, అంటే పాలకొల్లు అంటేనే నాకు చాలా చాలా ఇష్టము. అందులోనూ ఇలాంటి ఒక లంచ్ ప్రోగ్రామ్ అన్నప్పుడు ఇంకా కూడా నేను మా టీం వాళ్ళు చాలా ఆస్వాదించాము. మరి జున్నూరుకు సంబంధించిన వాళ్ళు మీరు ఎప్పుడైనా నాని గారి ఇంటికి వెళ్ళారా, ఈ విచిత్రాన్ని చూసారా? కామెంట్స్లో రాయండి. తరువాత హైలైట్ ఆఫ్ the programme అని చెప్పి చెప్పాలి. పాలకొల్లు ప్రోగ్రామే ఒక అద్భుతంగా జరిగింది.
అందులో చూడండి, మీకు పెనుకొండలో మీకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం. అంటే ఇక్కడ రెండు ఆలయాలు ఉన్నాయండి. ఒక ఆలయం అయితే ఏకంగా 11వ శతాబ్దంలో నిర్మించినట్టుగా చెప్తున్నారు. ఇంకా దీని చరిత్ర స్థల పురాణము అంటే ఏకంగా 3000 సంవత్సరాలు. నేను ఈ రెండు ఆలయాలకు వెళ్ళాను. ఇక్కడ నాకు కనిపించిన విచిత్రము ఈ విగ్రహం. అంటే మీకు ఈ విగ్రహము చాలా చాలా పెద్దది కదండి. ఇక్కడ మీకు మిత్రులు రాజా గారు ఒక అద్భుతమైన ఒక విశ్లేషణ చెప్పారు. మీకు స్థల పురాణము అంటే తెలిసే ఉంటుంది. వాసవాంబాను మీకు హర్షవర్ధనుడు అనబడే రాజు మీకు ఇష్టపడతాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఆల్రెడీ ఇతనికి పెళ్ళై ఉంటుంది కాబట్టి తండ్రి కుసుమ శ్రేష్ఠి ఈయన తన కుమార్తె వాసవాంబను హర్షవర్ధనుడికి ఇవ్వడానికి ఇష్టపడాడు. సో మీకు ఏమవుతుంది, నేను ఈ కన్యను వివాహం ఆడాలని అనుకుంటున్నాను కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు, సామంత రాజులు ఏమనుకుంటున్నారు, ఇతను హర్షవర్ధనుడు మీకు చక్రవర్తి కాబట్టి ఇతన్ని ఎదిరించలేరు, ఇతను ఈ కన్యను వివాహం ఆడాలని అనుకుంటున్నాను అన్నప్పుడు మీరు చూసారనుకోండి, 613 గోత్రాలకు సంబంధించిన వాళ్ళు హర్షవర్ధనుడు ఈ కన్యనంటే వాసవాంబాను వివాహం ఆడవచ్చు అని చెప్పి వాళ్ళు అతనికి సపోర్టుగా నిలబడతారండి. అంటే అతని వైపు ఉంటారు. ఇక 102 గోత్రాలు కలిగిన వాళ్ళు మాత్రము లేదు, ఈమె కన్య, ఈమెకి మీరు ఇలాగ హర్షవర్ధనుడి నుంచి వివాహం చెయ్యకూడదని చెప్పి మీకు వాసవాంబ వైపు నిలబడతారు. అలాంటప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, చక్రవర్తికి కోపం వచ్చింది, ఏదో ఒక రకంగా వాసవాంబాని వివాహం ఆడబోతున్నాడు అన్నప్పుడు ఈవిడ ఇచ్చిన సూచన ఏమిటి అంటే, నేను అగ్ని ప్రవేశము చేస్తాను, మీకు 102 గోత్రాలకు చెందిన వాళ్ళు కూడా అమ్మా నీతో పాటు మేము కూడా అగ్ని ప్రవేశము చేస్తాము అని అంటారు. అలాగ వీళ్ళు అగ్ని ప్రవేశము చేసి అంటే హర్షవర్ధనుడికి చెందకుండా, అతను ఈ కన్యను వివాహం ఆడకుండా ఆవిడ అలాగ తన దేహాన్ని అగ్ని దేవుడికి అర్పించుకోవడము అనేది చాలా గొప్ప సంఘటనగా చెప్తారు. మీకు ఆర్య వైశ్యుల్లో ఇది ఒక మహా సంఘటన కాబట్టే మీకు ఇంత పెద్ద ఆలయం అనేది మీకు అక్కడ వచ్చింది. అంటే ఈ జాతికి చెందిన వాళ్ళందరూ కూడా చాలా చాలా గర్వంగా చాలా గొప్పగా చెప్పుకునే ఒక ఆలయము వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయము. కానీ ఇక్కడ మిత్రులు రాజా గారు చెప్పిన ఒక విషయం అంటే, నేను ఎన్నో ఈ వాసవి ఆలయాలకు వెళ్ళానండి, ఈ దేవతా విగ్రహాన్ని చూశాను. ఎక్కడ చూసినా కూడా ఈవిడ వయస్సుకు తగిన ఆకారము విగ్రహము అనేది కనిపించదండి. అంటే ఈవిడ ఒక మహాలక్ష్మిలాగా, పార్వతీదేవిలాగా ఇలాగ చిత్రీకరిస్తారు. పార్వతీదేవి అంటే శివుడి యొక్క భార్య కాబట్టి ఆవిడ పెళ్ళైన ఒక మీకు మహిళగా అంటే ఒక దేవతగా మీరు చూడొచ్చు, లక్ష్మీదేవిని కూడా అలా చూడొచ్చు. కానీ ఇక్కడ వాసవాంబ మీకు ఒక టీనేజ్ అమ్మాయి అండి, మీకు 13-14 ఏళ్ళు వయసున్న ఒక చిన్నారి.
సో ఆమెని ఇతను వివాహం ఆడడము అంటే అన్నప్పుడు ఆ రూపం మీరు చెప్పాలి కదా. నాకైతే ఒక కుమారస్వామి విగ్రహాన్ని చూసినట్టే ఇదే చెప్పాను రాజాగారికి, ఒక కుమారస్వామి కనిపిస్తున్నాడండి అంటే ఆ విగ్రహంలో చూడండి ఆ పసితనము, మీకు ఒక చిన్న అమ్మాయి ఆ రూపాన్ని వీళ్ళు అంత పెద్ద విగ్రహంగా చెక్కడం అనేది ఎక్కడైనా మీరు వాసవి ఆలయాలు మీరు ఇంకా ఫ్యూచర్లో నిర్మిస్తున్నప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు ఆ తల్లి వయసు 13 ఏళ్ళు 14 ఏళ్ల కుమారి అండి. అలాంటి రూపాన్ని ఇచ్చినప్పుడు మీకు చరిత్ర అనేది నిలబడుతుంది. కాబట్టి మీకు అంత పెద్ద ఆలయములో ఈ విగ్రహము అనేది ఎంత ముఖ్యము అనేది ఎన్నిసార్లు ఆలోచించినా కూడా ఒక అద్భుతమనే అనిపించింది. అలాగే ఈవిడ అసలు స్వరూపం ఏమిటి అన్నప్పుడు మీకు స్వయంగా అమ్మవారు. సో అమ్మవారుని వీళ్ళు ఇలా వాసవాంబాలో చూసుకున్నారు. అమ్మవారి యొక్క అవతారంగానే ఈవిడని వీళ్ళు పూర్తిగా పూజించడము, ఆరాధించడము, ఏకంగా ఇంత పెద్ద ఆలయాన్ని ఎక్కడా ఎప్పుడునే ఇలాంటి ఒక ఆలయాన్ని చూసింది లేదండి. సో అంత గొప్ప ఆలయంలో ఆ నిర్మాణములో మిత్రులు రాజావారు కూడా ఒక పాత్ర పోషించారని చెప్పినప్పుడు చాలా గొప్పగా అనిపించింది. ఇమీడియట్గా నరసాపురంలో ఆయన ఉన్న ఆ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ ఒక అద్భుతమైన భోజనము. ఇలాగ పాలకొల్లులో మా ట్రిప్ అనేది ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చాలా గొప్ప అనుభవము. కాబట్టి పాలకొల్లుకు వచ్చి మిమ్మల్ని ఎవరిని కలవలేకపోయాను, ఎందుకంటే చాలా చాలా టైట్ షెడ్యూల్ అండి. అయినా కూడా కొంతమంది మిత్రులను కలవగలిగాను, మాట్లాడగలిగాను. సో ఈసారి పాలకొల్లు వచ్చినప్పుడు మాత్రము ఖచ్చితంగా ఒక మీటింగ్ పెట్టుకుందాము. మరి పాలకొల్లు చుట్టూర్తా ఇన్ని అద్భుతాలు ఉన్నప్పుడు మీరు అసలు పాలకొల్లులో నివసించేవాళ్ళు, మీరు పెనుకొండ ఆలయానికి వెళ్ళారా? అలాగే నాని గారి ఇంటిని ఎప్పుడైనా చూసారా? మాంటిసరీ స్కూల్కి సంబంధించి ఎంతోమంది పూర్వ విద్యార్థులు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్గా ఉన్నారు, హై ర్యాంకింగ్ ఆఫీసర్స్గా ఎంతోమంది ఉన్నారు. మరి మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే మాంటిసరీ స్కూల్తో మీకున్న అనుబంధం ఎలాంటిది? అలాగే మీకు అంతర్వేది ప్రయాణము చేసిన వాళ్ళు, ఈ పవిత్ర యాత్ర చేసిన వాళ్ళు మీ అనుభవాలు ఎలా ఉన్నాయి? సో వీటిని అంతా కూడా మీరు ఒక సమ్మరీ లాగా దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.